తేలింది, నా ఇల్లు మునిగింది.
మునిగింది.
ఇప్పుడు నా కొడుకు చెడ్డ, నేను నా కొడుకు కనబడకుండా అయిండు.
ముళ్ళకు మునిగి పిల్లకు మునిగి Telangana గెలిచే గడ్డెక్కే నీ ఇల్లు మునిగే,
Telangana గెలిచిందని మురుస్తాడు అనుకున్నాడు, గెలిపిస్తాను అనుకున్నాడు,
Telangana గెలిచి నా కొడుకు మురిపిస్తాడేమో అని అనుకున్నా, కానీ కాలేదు.
నీ పిల్లగాడు చచ్చే.
కాలే సత్తడు అనుకున్నావా?
వాళ్ళు బతికిపోయిండ్రు, నా కొడుకు చచ్చిపోయిండు.
20 ఏళ్ళ చచ్చిపోయి.
కథం.
అయ్యో, ఎవరి ఇల్లు వాడే చూసుకుంటాడు, ఎవరో పోయి ఆడే తోడుకుంటాడు. నీ పోయి తోడతాడే.
తోడుకున్నాడు, తోడలే
ఇప్పుడు నీ పిల్లగాడు పోయి నీ పిల్లగాడు
ఇగో రాజకీయం
నా కొడుకు.
బదలిస్తారే ఎవరన్నా?
పోయిండు, సత్తనని పోయిండా?
Telangana గెలుస్తుంది అనుకున్నాడు,
నీ పిల్లగాడిని, నీ పిల్లగానికి నీ
గెలుతానని పోయిండు.
గెలిచింది.
గెలుతుంది. ఇప్పుడు ఏం లాభం?
కానీ ఏలేటోళ్ళు ఏలుకుంటారు, నా ఇల్లు మునిగింది.
ఏం లాభం ఇప్పుడు? ఏం లాభమే? వాళ్ళు బతికిపోతారు, మీరు వలిగిపోతారు.
ఇప్పుడు నీ కడుపు కనబడుతుందా?
అయితే నా కొడుకు అగ్గిపెట్టి దొరికింది, ఏం చేయాలి నేను? వాళ్ళకు దొరకలే, వాళ్ళు అదే అయిపోయిండ్రు, నా కొడుకు మునిగిపోయిండు.
పాపం.
ఏం చేస్తాం? నువ్వు రాజకీయం చేసి కొడుకు కొడుక
అయ్యో చెల్లె ఎట్ట చచ్చిపోయిండే, ఓ చెల్లె ఎట్ట చచ్చిపోయిండే, నవ్వా నవ్వా, నువ్వెంత మంచి కొడుకురా
కొడుకు
అయ్యో కొడుకు కొడుకు కొడుకును కంటే ఏం సింగారమైన మళ్ళా నువ్వు ఏం పెట్టలేదు, ఏం చేయలేదు పాపం.
కొడుకా కొడుకా, నువ్వు ఎక్కడ పోయినవురా కొడుకా కొడుకా కొడుకా, ఊకు చెల్లె కొడుకా,
కొడుకు ఎంత పని చేసుకుంటే పాపం. అయ్యో మరి ఏం చేస్తా ఏందా మరి ఏం చేస్తావే?
నువ్వు ఎక్కడ పోతురా కొడుకా కొడుకా,
అయ్యో సచిన వాళ్ళతో చావు, బతకటోళ్ళతో బతావు. నీ కథ నీకేమున్నది? ఆ కొడుకేమో సుఖ పెట్టలే,
నువ్వు ఎట్లా మర్చిపోతావే మళ్ళా,
ఆ కొడుకు సుఖ పెట్టలే, మొగడు సుఖ పెట్టలే, ఏం చేస్తావే ఏడిసి?
ఎంత పని చేస్తురా కొడుకా, నువ్వు ఎంత మంచిగా మాట్లాడుతురా కొడుకా,
ఆగే జర ఆగే, చెప్పేది ఆగు జర. ఏం చేస్తావే మరి?
నువ్వు ఇంత మాట పడగొట్టుకోలేదురా కొడుకా.
లేచేస్తాడా? అది లేచేస్తాడే. కొడుక కాదరా, ఈ ఇంటికి వత్తు, ఆ ఇంటికి వత్తు, ఇటు పోదు అటు పోదు.
ఓ కొడుకా కొడుకా,
ఎంత పాపం చేస్తాడో కొడుక, నువ్వు ఎంత గతి చేసుకుంటే దాన్ని తోలిపోతే గంగలు
కొడుక
కొడుకా,
తోలితే ఎటు తోలితే.
నా కొడుక
ఏ ఊకో ఊకో, ఏ కొడుకేని కొడుకులేని గిరక పెట్టి.
నీ కాడగలిపోయినాయే కొడుకా కొడుకా,
ఏ ఊకో ఊకో, మళ్ళా ఊకే ఏడోకే. ఏం చేస్తావే? వస్తాడే ఏడితే అయిపోయినోడు వస్తాడే, లేచి వస్తాడే.
ఓ కొడుకా ఎట్లా మర్చుందిరా కొడుకా, ఓ కొడుకా,
ఊకో బిడ్డ. అయ్యో బిడ్డ కదనే పాడుగాను, ఒక్క పోరను కంటే ఏం సింగారం ఆయన పాడుగాను.
నా కొడుక
ఆగు
ఎంత పని చేతివి కొడుకా, నువ్వెవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడుదురా కొడుకా, నువ్వు
మల్లయ్య, ఓరి మల్లయ్య కొడుక
మళ్ళీ సలగుండ మళ్ళీ వస్తాడే నీ మళ్ళీ
మాట పడగొట్టుకోలేదురా కొడుకా,
కొడుక.
దొరకక దొరకక నా పేరు నీ పేరు అదే పెట్టుకుంటే కొడుకు పేరు అదే పెట్టుకుంటే సిగ్గుదేక.
నువ్వు బంగారం వల్ల మాట్లాడుదురా కొడుకా,
మరి నీ పేరు పెట్టుకుంటాయే, తల్లి పేరు కొడుకు పెడతాయే?
నిన్ను దేవుడు ఎట్లా తీసుకోపోయారా కొడుకా కొడుకా,
నీకు బుద్ధి లేక సిగ్గున్నా అదే పేరు ఎట్లా పెడితే
నువ్వెంత పని చేస్తురా కొడుకా కొడుకా,
దాన్ని ఊరుకున్నా నీ జర ఒకటే వదిలి పెడతావు నువ్వు.
ఓ బా ఎట్లా మర్చుంటావే నా చెల్లె,
పోయే ఏ ఊకో ఊకో, మళ్ళా రాడితీయే.
ఓ నా చెల్లె, నువ్వు కొడుకుని ఎట్లా మర్చుంటావే కొడుకా, నువ్వు బంగారం వల్ల ఆదుకుంటావు కదనే మళ్ళవా,
పోయే కాడికి వచ్చే కాడికి వచ్చి నడిచేలే. కైకిలు చేసి కూలి చేసి లేకి పోయి లెట్ట పోయి ఈడ నొక్కొచ్చి ఆ నొక్కొచ్చి.
నువ్వే రాజ్యం పోయినవురా కొడుకా కొడుకా,
ఏమో ఆగు, ఆగు నా మధ్య నరసవ నరసవ నువ్వు నరసవ జర ఆగవ నరసవ.
ఓ కొడుకా కొడుకా, ఎట్లు కుట్టవే అవ్వా అవ్వా.
అయ్యో నీకేం పాడైంది, దాన్ని నువ్వు గుంజుకోవు.
బత్తలు కొడుకురా కొడుకా కొడుకా.
జర ఆగు, ఆగవా ఆగు.
ఓ కొడుకా, నువ్వు ఎట్లా బుద్ధి లేదా లచ్చో నీకు ఎట్లా అంటావే లావా.
లావలేదు పోవలేదు, ఊకో ఊకవా నువ్వు ఊకవ, నువ్వే ఊకుతావా ఏడిపిస్తావా నువ్వు పాపం.
అవ్వో.
మళ్ళా ఊకాయ్ ఊకాయ్ మళ్ళా ఊకాయ్.
వెళ్ళిపోతానే అవ్వా. ఓ కొడుకా కొడుకా,
ఎంతగానో పెడతావే మళ్ళా వాళ్ళు వేసి వస్తాడే పోయ్.
నువ్వు బంగారం వసంటి కొడుకురా కొడుకా, నీ చదవాడ వాయరా, నీ సాత్రం ఎక్కడ వాయరా కొడుకా, నీ అవ్వనాడు తోలేవురా కొడుకా, నీ అవ్వలేని నువ్వు
ఎంత
రాజకీయం
ఇక
తినకపోదురా
దంచి
ఆగే శాంతి అని దయన మళ్ళా జర
కొడుకా,
నా రాజకీయం
ఆగే.
నీ అవ్వని తినబెట్టాక నువ్వు తిందు కదరా
చేసి కొడుకు
అయ్యో
కొడుకా.
చచ్చిపోయనే
ఓ కొడుకా కొడుకా,
ఏం చేస్తావే? బత్తది నీకు పెట్టపోవునా, ఆయనకు నువ్వు పెట్టపోదువా?
ఓ కొడుకా కొడుకా, నా చెల్లె నువ్వు ఒక్క కొడుకును కనుక్కోని చెల్లె, నువ్వు ఎట్లా చచ్చిపోతువే?
వాడు నీకు పెట్టదనుకున్నాడు, దేవుడు తీసుకుపోయిండు.
నా కొడుకు నా కొడుకు నా కొడుకు
ఊకో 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 చూడు
కొడుకు రాజ్యం కొడుకు పోయింది తీయ.
ఊకో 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 ఊకో.
ఊకో ఊకో
నీ కొడుకు చల్లగుండా యాడికి పోయింటే కొడుకు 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 ఏడితే ఉంటాడా?
ఊకో ఊకో.
నా కొడుకు
నా కొడుకు ఓ కొడుకు నిన్ను కన్నా తోలిపోయిరా కొడుక.
ఏ మనిషిరా మరుపు రాదురా కొడుకా కొడుకా.
ఓ కొడుక నువ్వు ఎంతమంది కొట్టిరా
ఓ కొడుకా కొడుకా
ఓ కొడుకా, నువ్వు ఏ రాజ్యం పోతురా కొడుకా, నువ్వు ఇంత చదువు చదువుకోతురా కొడుకు కొడుకా.
కొడుక. ఓ కొడుక నీ అవనట వాళ్ళు పెట్టిరా కొడుక. ఓ కొడుక నీ అవకేమి చెప్తిరా కొడుక.
ఓ
కొడుకు ఇవన్నీ
ఓ కొడుక
కొడుకా,
పుస్తకాలు చదివిండు నా కొడుకు, ఇవన్నీ చదివిండు
నీ బంగారం వసని కొడుక కొడుక.
నువ్వు ఎంత పని
ఓ కొడుక
కొడుకు, కొడుకు
చేసిపోతురా కొడుకా,
నీ అవ్వ కారు వచ్చారా కొడుక.
ఇవన్నీ చదివిండు.
నువ్వు 20 ఏళ్ళ కొడుకుని చేస్తూ కదనే,
ఓ కొడుక నీ బంగారం వసని కొడుకురా కొడుక.
కొడుకా
నీ కొడుకుని ఎట్లా మర్చుంటావే అమ్మా?
ఓ కొడుక నువ్వు ఎట్లా పోతీరా కొడుక. ఓ కొడుక నీ ఎవరంటే వాళ్ళు పెట్టిరా కొడుక.
ఓ కొడుకా, మీ అవ్వ నువ్వు వచ్చేదాకా నువ్వు తినదురా కొడుకా, నీ అవ్వకు ఎవరు తినబట్టాలరా
కొడుక నువ్వు ఎంత పని చేసి
కొడుకా
కొడుకా,
పోతీరా కొడుక.
నీ
నువ్వు ఎంత పని
ఓ కొడుక నువ్వు ఎటు
పోతువరా కొడుకా
చేస్తురా కొడుకా, ఎట్లా మర్చున్నా?
పోతీరా కొడుక. ఓ కొడుక నీ ఎవరు ఆకలి పెట్టిరా కొడుక.
నీకు బంగారు సావచ్చరా కొడుకా, నువ్వు రాయక్రీములో పోయి నీ పానం తీసుకుంటువారా కొడుకా.
తీసుకుంటే నీ రాయకీయం పాడు కాదురా కొడుక, నీ
కొడుకా.
ఓ కొడుకా, నీకు పద్ధతి కాదురా, నీకు న్యాయం కాదురా కొడుకా, నీ అవ్వ ఎట్లా మర్చుంటావురా కొడుకా.
రాయకీయం పాడు ఇక చాలు తీయ మల్లవ యాగో మల్లవ మళ్ళీ ఆగే మల్లవ జరగాలే మల్లవ మల్లవ.
ఓ కొడుకా కొడుకా,
ఓ కొడుక నిన్ను వాళ్ళు పోతురా కొడుక.
ఓ చెల్లె, నువ్వు చేతులారా పెట్టుకుంటువా చెల్లె, నా చెల్లె, నీ కొడుకుని ఎట్లా మార్చుంటావే నావా నావా.
ఓ కొడుక నువ్వు ఎక్కడ పోతీవి కొడుక. ఓ కొడుక నువ్వు ఎట్లా పడతావే మళ్ళా.
అయితే నా కొడుకు అగ్గిపెట్టి దొరికింది, ఏం చేయాలి నేను? వాళ్ళకు దొరకలే, వాళ్ళు అదే అయిపోయిండ్రు, నా కొడుకు మునిగిపోయిండు.
పాపం
ఏం చేస్తాం? తెలంగాణ ఉద్యమానికి చచ్చిపోయిన వాళ్ళకు జోకు.
తెలంగాణకు పోయి చచ్చిపోయినందుకు జోలు
తెలంగాణ పోయి చచ్చిపోయినందుకు
నా కొడుకు పెద్ద పెద్దగా తిరుగుతుండు అని అనుకున్నా, కానీ వాళ్ళ ఇల్లు ఏమో తేలింది, నా ఇల్లు మునిగింది.
మునిగింది.
ఇప్పుడు నా కొడుకు చెడ్డ, నేను నా కొడుకు కనబడకుండా అయిండు.
ముళ్ళకు మునిగి పిల్లకు మునిగి తెలంగాణ గడ్డెక్కే నీ ఇల్లు మునిగే,
తెలంగాణ గెలిచిందని గెలిపిస్తాను అనుకున్నాడు.
తెలంగాణ గెలిచి నా కొడుకు మురిపిస్తాడేమో అని అనుకున్నా, కానీ కాలే అది.
నీ పిల్లగాడు చచ్చే.
కాలే సత్తడు అనుకున్నావా?
వాళ్ళు బతికిపోయిండ్రు, నా కొడుకు చచ్చిపోయిండు.
నువ్వు ఏం చచ్చిపోయి
కథం.
అయ్యో, ఎవరి ఇల్లు వాడే చూసుకుంటాడు, ఎవరో పోయి ఆడే తోడుకుంటాడు. నీ పోయి తోడితే ఆడే.
తోడుకున్నాడు, తోడలే
ఇప్పుడు నీ పిల్లగాడు పోయి నీ పిల్లగానికి
ఇగో రాజకీయం
నా కొడుకు.
బదులిస్తారా ఎవరన్నా?
పోయిండు, సత్తనని పోయిండా?
తెలంగాణ గెలుస్తుంది అనుకున్నాడు,
నీ పిల్లగాడిని నీ పిల్లగానికి నీ
గెలుతానని పోయిండు.
గెలిచింది.
గెలుస్తుంది. ఇప్పుడు ఏం లాభం?
కానీ ఏలేటోళ్ళు ఏలుకుంటారు, నా ఇల్లు మునిగింది.
ఏం లాభం ఇప్పుడు? ఏం లాభమే? వాళ్ళు బతికిపోతారు, మీరు వలిగిపోతారు.
ఇప్పుడు నీ కడుపు కనబడుతుందా?
నా కొడుకును మా రెక్కల కష్టంతో మేము చదివించుకుంటాం. మా కొడుకు చదువుకొని విద్య బుద్ధి నేర్చినట్టుగా చదువుకొని నన్ను చేస్తాడేమో అనుకున్నా. కానీ తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ గెలవన్నాని పోయిండు నా కొడుకు. తెలంగాణ గెలిచింది, నా కొడుకు పోయిండు. ఇప్పుడు ఎట్లా? ఏం లేదు ఇక నా ఆధీనం, ఏం లేకుండా చేసిండు. నా కొడుకు ఉన్నాడు కదా అని ఆలోచన ఉండే కదా అనుకున్నా, లేడు, పోయిండు. నా కొడుకు పోయిండు. ఇక మా ఆధీనం ఎట్లా, మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? నేను నా కొడుకుని చదివిపిత్తి, శాస్త్రం చెప్పిత్తి, చదివే విద్య బుద్ధి అన్నీ అయిపోయాయి. తెలంగాణలో పోయిండు. పోయి నా కొడుకు గెలుస్తాడు కదా అనుకున్నా, గెలవలే. నా కొడుకు పోయిండు. ఇప్పుడు మా ఆధీనం ఎట్లా?
ఎట్లా లేదు, ఏం లేదు.
మా వీడియో నీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ పిలుచుకో.
మా ఇడియా నచ్చినట్టుగా అయితే మాది మిట్టపల్లి, నా పేరు మల్లవ్వ. మాది నచ్చినట్టుగా అయితే పిలుచుకో.
మాది మిట్టపల్లి. ఇది మా మీటింగ్ నచ్చినట్టయితే మళ్ళీ మమ్మల్ని పిలుచుకొని. మాది మిట్టపల్లి, మేము
లచ్చమని రాదు.
లచ్చవ్వ అన్నదా.
నా పేరు నరసవ్వ, బాకి నరసవ్వ. మమ్మల్ని నచ్చుకొని పిలుచుకొని మేము వస్తాం.
నేను బాకి లచ్చవ్వను. మమ్మల్ని నచ్చుకొని పిలిపిస్తే మేము మళ్ళీ వస్తాం.